మామ నమస్తే మామ. అయితే వెనక కనిపిస్తుంది చూడుర్రి బర్రె. ఈ పొలాల్లో ఎప్పటి నుంచో కట్టేస్తారు ఈ బర్రెని. ఇది ఎప్పుడు ఈ ఏరియాలో కట్టేస్తారు. అంతకుముందు ఒకసారి దీనికి బాగా దూపు అవుతున్నట్టు అనిపిస్తే బకెట్లో నీళ్ళు పెడితే మొత్తం తాగింది. అండ్ పొద్దున్న ఇక్కడనే కట్టేస్తారు కదా, ఈ ఎండకే ఉంటుంది కాబట్టి దానికి కూడా దూపు అవుతుంది అనుకున్నా. ఒకసారి పెట్టి చూసిన తాగింది. మరి ఇయ్యాల కూడా పెడదామని అనిపిస్తుంది. బకెట్లో ఇప్పుడే నీళ్ళు నింపిన, ఈ నీళ్ళు తీసుకుపోయి ఒకసారి పెడదాం. అంతకుముందు దగ్గర రానియకపో
బర్రె చూస్తుంది చూడు. అంతకుముందు దగ్గర రానియకపో ఇప్పుడు వాటర్ కోసం అయితే వస్తుంది. దా, ఇది మనది కాదు బర్రె, వేరేటోళ్ళది.
దా. చూడు, దానికి కూడా దూపు అవుతుంది మామ. తాగుతుంది చూడు, బకెట్ మొత్తం తాగుతుంది చూడు మామ, తాగుతుంది. రైట్, జై హింద్.